ఒక అడవిలో కలిసిమెలిసి ఉండే పిచ్చుక, పావురం, చిలుక, కొంగ, గ్రద్ద అన్నీ కలిసి బద్దకపు కాకి దగ్గరికొచ్చాయి. కాకి మంచం మీద పడుకొని తన చుట్టూ వాలిన పక్షుల్ని చూస్తుంది.
ఏంటే పిచ్చుక, అందరూ కట్టగట్టుకుని నా దగ్గరికొచ్చారు?
నీ దగ్గర చాలా ధనం, ధాన్యం ఉన్నాయి కదా, వాటిని మాకు దానం చెయ్యమని అడగడానికొచ్చాం కాకి. అయ్యో పిచ్చుక, బంగారం మర్చిపోయావు. బంగారం ఒకటే కాదు పావురం, వెండి కూడా మర్చిపోయింది పిచ్చుక. ఇది మరీ బాగుంది. బంగారం వెండేనా మర్చిపోయింది, డైమండ్స్ కూడా మర్చిపోయింది.
మీరంతా చేస్తున్నది వెటకారమని నాకు అర్థమవుతుంది. మీతో నాకు ఎటువంటి అవసరం లేదు. ఇంతవరకు రాలేదు, ఇక మీదట కూడా రాదు. దయచేసి ఇక్క నుండి వెళ్ళిపోండి.
కాకి, మేమెందుకొచ్చామో నీకు తెలుసా?
తెలీదు, తెలుసుకోవలసిన అవసరము నాకు లేదు. నాకు తెలిసింది మాత్రం ఆకలేసినప్పుడు కడుపు నిండా తినటం, నిద్రొచ్చినప్పుడు కంటి నిండా నిద్రపోవటం, అంతే. ఈ రెండే నాకు ముఖ్యం. వెళ్ళండి.
నువ్వు బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అని మాకు తెలుసు. అలాగే మేమొచ్చిన విషయం చెప్పకుండా వెళ్ళమని నీకు తెలుసు కదా.
ఇప్పుడు మీరందరూ కలిసి నన్నేం చేద్దామనుకుంటున్నారు?
పనిమంతురాల్ని చేద్దామనుకుంటున్నాం. నీ నుండి నీ బద్ధకాన్ని తీసేద్దామనుకుంటున్నాం. వద్దా? అలాంటి పనులు చేయొద్దా?
అది మీ వల్ల కాదు గాని వచ్చిన విషయం చెప్పండి.
చెప్పడానికి మాకొచ్చిన ఇబ్బందేమీ లేదు. చెప్తే నువ్వెక్కడ ఇబ్బంది పడతావోనని ఆలోచన చేస్తున్నాం. లేదంటేనా? ఇలా చూడు కాకి, ఎంత కాదనుకున్నా మనం ఫ్రెండ్స్. ఇంతకాలం ఏదోలా మనకు ఫుడ్ దొరికింది, షేర్ చేసుకుంటూ తిన్నాం, కలిసిమెలిసి ఉన్నాం. ఇప్పుడొచ్చేది వర్షాకాలం. ఫుడ్కి చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఎంతో దారుణంగా ఉంటుంది.
అది మీకు, నాకు కాదు. మేము నీకు ఫుడ్ ఇవ్వకపోతే నువ్వెలా తింటావు? ఎక్కడి నుండి తెచ్చుకుంటావు? ఎక్కడి నుండైనా తెచ్చుకుంటాను. ఇక నుండి మీరు ఫుడ్ పెట్టకండి, నేను ఫుడ్ సంపాదించుకుంటాను.
అదెలాగో చెప్పవే. మనం స్నేహం చేస్తున్నప్పటి నుండి చూస్తున్నాను నిన్ను. ఈ బెడ్ మీద నుండి లేచి ఎప్పుడైనా ఆహారం కోసం బయటికి వచ్చిన ముఖమేనానిది? ఒక రోజున నన్ను ఆహారం తీసుకురమ్మని చెప్తావు, మరో రోజు పావురాన్ని, ఇంకో రోజు పిచ్చుక, వేరొక రోజు కొంగ. చివరకు నీ స్నేహాన్ని వదులుకోలేక గ్రద్ద కూడా వెళ్ళి ఆహారం తీసుకొచ్చి ఇచ్చింది నీకు.
ఇప్పుడు నేనందరికీ దండం పెట్టాలా, లేదంటే అందరివి కాళ్ళు మొక్కాలా?
కాకిని వదిలేయండి. మనమెంత చెప్పినా ఈ కాకిలో ఏమాత్రం పాజిటివ్ థింకింగ్ లేదు. అప్పుడు మనం ఎన్ని చెప్పినా ఏం చేసినా అర్థం కాదు. మనం వెళ్ళిపోదాం
అని చెప్పగానే బద్దకపు కాకి ఏమాత్రం బాధపడకుండా, భయం లేకుండా,
వెళ్ళిపోండి, నేనేం మిమ్మల్ని ఉండమని చెప్పటం లేదుగా, చెప్పను కూడా.
కాకి, మన మధ్య స్నేహంతో చనువుతో చెప్తున్నాం విను. వర్షాకాలం మొదలైంది. మొన్నటికి మొన్న వర్షం పడినప్పుడు ఆహారం కోసం ఎంత ఇబ్బంది పడాల్సొచ్చిందో నీకు తెలీదు. అలాంటి వర్షం రెండు మూడు రోజులుంటే మనకు ఆకలి తప్పదు. అందుకే కాకి, మనం వెళ్ళి మూడు నాలుగు రోజులకు సరిపడా ఆహారం తెచ్చుకుందాం. నువ్వు కూడా వస్తే బాగుంటుంది. మళ్ళీ మనకు ఆహారం కోసం ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది
మీరందరూ చెప్పిందే చెప్పి నన్ను విసిగించకుండా వెళ్ళిపోండి. మీరెంత చెప్పినా నేను మీతో ఎక్కడికి రాను. ఈ బెడ్ దిగను, ఈ ఇల్లు దాటను. ఇక వచ్చిన దారిలోనే వెళ్ళటం మంచిది
అని బద్దకపు కాకి పొగరుగా చెప్పడంతో అక్కడ ఉన్న అన్ని పక్షులకి కోపమొస్తుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా కాకి ఇంట్లో నుండి బయలుదేరి అలా వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు మీద వాలతాయి. అన్ని పక్షుల్ని ఉద్దేశించి, డియర్ ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. రెండు మూడు రోజులు విపరీతమైన వర్షాలు పడే అవకాశం ఉందని ఏర్పడుతున్న వాతావరణం ద్వారా మనకు అర్థమైంది. అందుకే ఎవరికి వారు ఆహారాన్ని అదనంగా మరో రెండు రోజులకు సరిపడేలా తెచ్చుకోవాలి. ఈ విషయాన్ని మర్చిపోవద్దు, సరేనా?
సరేనే.
అవును పిచ్చుక, నువ్వు చెప్పేది నిజమే.
డియర్ ఫ్రెండ్స్, నేను ముందే చెప్తున్నాను, వర్షంలో మాత్రం బద్దకపు కాకి ఆహారం కోసం నా దగ్గరికి వస్తే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తనకివ్వను. మీరు నన్ను కొట్టినా సరే, తిట్టినా సరే.
నేను కూడా అంతే పిచ్చుక.
నేను కూడా ఇవ్వను. ఆకలి బాధ తెలియాలి, కష్టం విలువ తెలియాలి. అప్పుడే కాకి బద్ధకాన్ని విడిచి బాగుపడుతుంది. లేదంటే ఇంతే సంగతులు. మనం కష్టపడి ఆహారం తీసుకొచ్చి పెడుతుంటే అది తింటూ బద్ధకంగా తయారైంది.
ఇప్పుడు కూడా మనమే కాకి జీవితాన్ని బాగు చెయ్యాలి. ఇదే మనకు మంచి అవకాశం. ఇలాంటి అవకాశం మనకు మళ్ళీ మళ్ళీ రాదు. ఏమంటావు పిచ్చుకా?
మీరంతలా చెప్తుంటే నేను మాత్రం ఏమంటాను పావురం? ఆకలితో కాకి నీ దగ్గరికొచ్చి బ్రతిమాలుతున్నప్పుడు జాలి చూపించకు. సరే, చూపించను. అలా అన్ని పక్షులు మాట్లాడుకొని తలో దిక్కుకు తమ ఆహారం కోసం వెళ్ళిపోతాయి. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఆకాశంలో నల్లని మేఘాలు, ఉరుములు, మెరుపులు, వర్షం పడటం మొదలవుతుంది. ప్రతి పక్షి తన గూటిలో పడుకుని వెచ్చగా దుప్పటి కప్పుకున్నాయి. అది రెండో రోజు. వర్షం ఏమాత్రం తగ్గలేదు. క్షణం కూడా విశ్రాంతి లేకుండా పడుతూనే ఉంది. బద్దకపు కాకికి ఆకలేస్తుంది. అతి కష్టం మీద బెడ్ మీద నుండి లేచి ఫుడ్ ఉండే టేబుల్ దగ్గరికి వచ్చింది. అక్కడ ఎలాంటి ఫుడ్డు లేదు.
అబ్బా, మరీ ఇంతలా ఆకలవుతుందేంటి రోజు? ఇక్కడ తినడానికి ఫ్రెండ్స్ ఏం పెట్టినట్టు లేరు. ఇప్పుడెలా? ఆకలితో ఓపిక తెచ్చుకొని ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి.
అని బయటికొచ్చింది. బయట ఫుల్లుగా వర్షం పడుతుంది. ఉరుములు మెరుపులు, ఆకాశం దద్దరిల్లిపోతుంది. అడవి మొత్తం వరదతో కొంచెం కొంచెంగా నిండుతూ ఉంటుంది. భయంతో కాకి ముందుకు వెళ్ళలేక తిరిగి తన ఇంట్లోకొస్తుంది. కిటికీ మీద వాలి బయటకి చూస్తుంది.
ఇప్పుడెలా? ఆకలి దంచేస్తుంది. ఆకలిని తట్టుకోవటం నా వల్ల కాదు. ఇలా ఆకలితో చనిపోవడం కంటే వర్షంలో తడుస్తూ పిచ్చుక దగ్గరికి వెళ్ళి ఆహారం తినటం బెటర్. పిచ్చుకకి ఎంతైనా జాలిగుణం ఎక్కువ కదా
అని కాకి గట్టిగా నిర్ణయం తీసుకుని అతి కష్టం మీద వర్షంలో తడుస్తూ భయంతో పిచ్చుక ఇంటికొచ్చింది. తలుపు మీద కొట్టింది. పిచ్చుకకి వచ్చింది బద్దకపు కాకి అని అర్థమైంది. తన జాలిగుండెను రాయి చేసుకుంది. వచ్చింది ఎవ్వరైనా కానివ్వు, నేను తలుపు తీసేది లేదు. నాతో ఏదైనా మాట్లాడాలనుకుంటే కిటికీ దగ్గరికి రండి అని చెప్పగానే కాకి పిచ్చుక ఇంటి కిటికీ దగ్గరికి వచ్చింది. కాకిని చూసి, వారేవా కాకి, నువ్వా? ఏంటిలా వర్షంలో తడుస్తూ నా ఇంటికొచ్చా?
పిచ్చుక, నాకు బాగా ఆకలిగా ఉంది, ఆహారం పెట్టవా?
ఆ ఒక్కటి మాత్రం అడక్కు, అందుకోసమే వస్తే వచ్చిన దారిలో వెళ్ళిపో. అయినా నీకు ఆహారం వద్దన్నావుగా, ఇప్పుడు మళ్ళీ ఆహారం కావాలనెందుకొచ్చావు అని పిచ్చుక కాకిని, కాకికి ఉన్న బద్ధకాన్ని బాగా తిడుతుంది. కాకి ఎంత బ్రతిమాలినా పిచ్చుక ఆహారం పెట్టదు. దాంతో కాకికి కోపమొస్తుంది. పిచ్చుకను తిడుతుంది. వర్షంలో తడుస్తూ పావురమింటికొచ్చింది.
నువ్వేనా? నేను నా కళ్ళని నమ్మలేకపోతున్నాను. ఇంత వర్షంలో నీ ఇంటిని నీ బెడ్ని వదిలి వచ్చావంటే నాకింకా నమ్మకంగా లేదు కాకి.
నువ్వేం చెప్పినా చేస్తాను పావురం. ఆకలిగా ఉంది, ఆహారం పెట్టవా?
కావాలంటే నీళ్ళిస్తాను, కానీ ఆహారం ఇవ్వను. నేను కష్టపడి సంపాదించుకున్న ఆహారాన్ని నీకెందుకు ఇవ్వాలి? ఇవ్వను, వెళ్ళిపో
అని చెప్పి బయటకు నెట్టేసి తలుపేసుకుంది. కాకికి అంత వర్షంలో కూడా దుఃఖమొచ్చింది. ఏడుస్తూ ఆకలి బాధతో చిలుక ఇంటికొచ్చింది. ఎవరది? అరే, బద్దకపు కాకిగారా? సారీ అండి, మేము మీ ఫ్రెండ్స్ కాదు. మేము మీకెలాంటి సహాయం చెయ్యలేం. దయచేసి వెళ్ళిపోండి.
అది కాదు చిలుక, నేను చేసిన తప్పు నాకు తెలుస్తుంది. మీ మనసులను ఎంతలా గాయం చేశానో అర్థమవుతుంది. ఇక మీదట అలా చెయ్యను. నన్ను నమ్మి నాకు ఆహారం పెట్టవా? నన్ను బ్రతికించవా?
చూడు కాకి, నువ్వు నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలినా నేను నీకు ఆహారం పెట్టలేను. దాహంగా ఉంటే చెప్పు, ఇంట్లో నీళ్లు కాకుండా వర్షం నీళ్లు పట్టిస్తాను అని చిలుక కూడా కఠినంగా మాట్లాడడంతో కాకి మనసు ముక్కలైంది. ఇక ఎక్కడికి వెళ్లకుండా వర్షంలో తడుస్తూ తన ఇంటికొచ్చింది. అలా ఆకలితో అల్లాడుతూ బెడ్ మీద పడుకుంది. రెండు మూడు రోజులు గడిచాయి. వర్షం వెలిసింది. అన్ని పక్షులు కలుసుకుని కాకి వచ్చినప్పుడు చెప్పిన విషయాల గురించి మాట్లాడుకుని కాకి దగ్గరికొచ్చాయి. కాకి ఆకలితో అల్లాడుతూ చివరి క్షణాల్లో ఉంది. ఆ విషయం ఆ పక్షులకి అర్థమైంది. ఆలస్యం చేయకుండా అన్ని పక్షులు కలిసి కాకికి ఆహారం తినిపిస్తాయి. కొంత సమయం తరువాత కాకి కళ్ళు తెరిచి,
ఫ్రెండ్స్, నన్ను మన్నించండి. ఆహారం పొదుపు అనేది ఎంత అవసరమో అంత మటుకు చూసుకోవాలని నాకు బాగా అర్థమైంది. ఈ రోజు నుండి నేను కూడా మీతో పాటు పనికొస్తాను, ఆహారం కోసం వస్తాను
అని ఆ రోజు నుండి అడవిలోని పక్షులన్నీ కలిసిపోయి సంతోషంగా ఉంటుంటాయి. కాకి కూడా తన బద్ధకాన్ని విడిచిపెట్టి పనిచేయటం నేర్చుకుని సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ముదిగొండ అనే గ్రామంలో వీర అనే ఒక పిచ్చుక ఉండేది. ఆ పిచ్చుక చాలా ధనవంతుడు. తనకి ముగ్గురు పిల్లలు. ఓ రోజు ఆ ముగ్గురు పిల్లలు అదే ఊళ్ళో నివసిస్తూ ఉన్న కొంగ పిల్లలతో హాయిగా కలిసి ఆడుకుంటున్నాయి.
పిల్లలు, మీకెన్నిసార్లు చెప్పినా కూడా అర్థమవదా? ఇలా ఎవరితో పడితే వాళ్లతో కలిసి తిరగద్దు, కలిసి ఆడుకోవద్దని చెప్పానా లేదా?
నానా, ఆడుకుంటే తప్పేంటి నాన్నా?
మనతో కలిసి ఆడుకోవాలంటే వాళ్ళు పెట్టి పుట్టాలి. అయినా కూడా ఇలా కూటికి గతిలేని వాళ్లతో మీకు స్నేహమేంటి? రండి లోపలికి
అంటూ వీరా పిచ్చుక కోపంగా తన పిల్లల్ని ఇంట్లోకి తీసుకుని వెళ్ళిపోయాడు.
ఈ వీరా పిచ్చుకకి ఎంత అహంకారం! డబ్బుందని మిగతా వాళ్ళని కనీసం తన తోటి పక్షుల్లాగా కూడా చూడదా? ఎంత డబ్బున్నా కూడా ఏదో ఒకరోజు మనలాంటి వాళ్ల సాయం అవసరం రాదా? అప్పుడు ఈ వీరా పిచ్చుకకి తగిన గుణపాఠం చెప్పమా?
అలా ఆ గ్రామంలోని పక్షులన్నీ వీరా పిచ్చుక అంటే చాలా కోపంగా ఉండేవి. కాని వీరా పిచ్చుక చాలా ధనవంతుడవడం చేత ఎవరూ కూడా వీరా ముందు ధైర్యంగా మాట్లాడేవాళ్లు కాదు. ఇలా ఉండగా అదే ఊళ్ళో ఒక కాకి తన పిల్లలతో నివసిస్తూ ఉంది.
అమ్మా, చాలా ఆకలిగా ఉంది.
అయ్యో, నాకు ఆరోగ్యం బాగోలేక ఏ పని చెయ్యడానికి వెళ్ళలేదు. దాంతో నా పిల్లలకి కనీసం కడుపు నిండా భోజనం కూడా పెట్టలేకుండా ఉన్నాను. ఇలా ఎన్ని రోజులని ఇంట్లోనే పడుకొనుంటాను? పిల్లలు, మీరు బాధపడకండి. ఇదిగో ఇప్పుడే మీకు భోజనం తీసుకొస్తాను.
అంటూ కాకి తన మిత్రుడైన పిచ్చుక దగ్గరికి వెళ్ళింది.
మిత్రమా, నాకు ఆరోగ్యం బాగోలేక నేను ఏ పని చేయడానికి వెళ్ళట్లేదు. దాంతో పిల్లలు ఆకలితో బాధపడుతున్నారు. ఈ రోజుకి ఒక రెండు వరహాలు అప్పివ్వవా? మళ్ళీ నీకు రెండు వరహాలు తిరిగిస్తాను.
అయ్యో మిత్రమా, నీ పిల్లల కోసం నువ్వింతలా నన్నడగాలా చెప్పు? ఇదిగో రెండు వరహాలు, మళ్ళీ తిరిగివ్వాల్సిన అవసరం లేదు.
ఏమీ తప్పుగా అనుకోకు మిత్రమా. నేను ఎవరికీ రుణపడాలని అనుకోను. నీ రెండు వరహాలు ఖచ్చితంగా తిరిగిచ్చేస్తాను.
నీ గురించి నాకు తెలీదా మిత్రమా? నీకు ఆత్మగౌరవం చాలా ఎక్కువ. కానీ నువ్విలా ఎన్నాళ్ళని కూలి పని చేస్తూ ఆరోగ్యం పాడు చేసుకుని పిల్లల్ని పోషిస్తావు చెప్పు? నీకున్న భూమిలో వ్యవసాయం చేసుకోవచ్చు కదా.
నువ్వు చెప్పేది నిజమే. అందులో వ్యవసాయం చేస్తే బంగారంలా పంట పండుతుంది. కాని పెట్టుబడికి నా దగ్గర కావలసినంత నగదు లేదు.
కాకి, నువ్వేమనుకోనంటే నాదొక చిన్న సలహా.
చెప్పు మిత్రమా.
నువ్వు పెట్టుబడి కోసం నగదు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవచ్చు కదా.
మిత్రమా, నీకు తెలుసు కదా అప్పంటే నాకు ఎంత భయమో. నా భర్త ఇలాగే అప్పులు చేసి అవి తీర్చలేని స్థితిలో ఊరు విడిచి మమ్మల్ని గాలి కొదిలేసి ఎక్కడికో పారిపోయాడని. అప్పటి నుండి నాకు అప్పంటే చాలా భయం. అందుకే ఆ భూమిలో బంగారంలా పంట పండేలా ఉన్నా కూడా నేను వ్యవసాయం చేయటం లేదు.
అది చాలా తప్పు కాకి. ఒకసారి నా మాట విని వ్యవసాయం చేయి. ఎంతకాలమని నువ్విలా కూలి పని చేస్తూ ఉంటావో అంతకాలం నీ పిల్లలు కష్టపడుతూనే ఉంటారు. నీ పిల్లల కోసమైనా నువ్వు అప్పు చేసి వ్యవసాయం చెయ్యాలి.
నువ్వు చెప్పేది నిజమే, కానీ నాకు కొంచెం సమయం కావాలి మిత్రమా.
అలా కాకి పిచ్చుక దగ్గర నుండి ఇంటికి వెళ్ళి తన పిల్లలకి భోజనం పెట్టి పిచ్చుక చెప్పిన విషయం గురించి ఆలోచిస్తుంది.
అమ్మా అమ్మా, నా స్నేహితులందరూ చదువుకోవడానికి పాఠశాలకు వెళ్తున్నారమ్మా. మేము కూడా వారితో పాటుగా పాఠశాలకు వెళ్ళి చదువుకుంటామమ్మా. అమ్మా, నా మిత్రులందరూ రోజు నన్ను ఏడిపిస్తున్నారమ్మా. పైగా నన్ను వారితో కలిసి ఆడుకోనివ్వటం లేదమ్మా. మనం మాసిన బట్టలు వేసుకుంటామంట. మనం పేదవాళ్లమని నన్ను దూరంగా పెడుతున్నారమ్మా.
అలా పిల్లలు తమ కష్టాల్ని తల్లితో చెప్పుకుంటున్నారు. అప్పుడు కాకి మళ్ళీ పిచ్చుక చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకుంది. మిత్రమా, నువ్విలా కూలి పని చేస్తూ ఉన్నంతకాలం నీ పిల్లలు బాధపడుతూనే ఉంటారు. ధైర్యం చేసి అప్పు చేసైనా సరే వ్యవసాయం మొదలెట్టు.
అవును, నా మిత్రుడు పిచ్చుక చెప్పింది అక్షర సత్యం. నా భయం వల్ల పాపం నా పిల్లలు బాధపడుతున్నారు. రేపే నేను అప్పు చేసైనా సరే వ్యవసాయం మొదలెడతాను.
మరుసటి రోజు ఉదయం కాకి తన మిత్రుడైన పిచ్చుక దగ్గరికి వెళ్ళి తన పెట్టుబడి కోసం అప్పు చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు చెప్తుంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు మిత్రమా, పద ఊళ్ళో వాళ్ళని అప్పడుగుదాం. అలా పిచ్చుక ఇంకా కాకి కలిసి ఆ గ్రామంలో ఉన్న పక్షుల దగ్గరికి వెళ్ళి అప్పు అడిగాయి. కాని ఏ పక్షి కూడా కాకికి అప్పివ్వడానికి ముందుకు రాలేదు. చివరగా వాళ్ళు ఒక గ్రద్ద దగ్గరికి వెళ్లారు.
నిన్ను నమ్మి ఎలా అప్పివ్వాలి కాకి? ఇలాగే ఒకప్పుడు నీ భర్త అప్పు తీసుకొని అది తీర్చలేక ఎక్కడికో పారిపోయాడు. ఇప్పుడు నీకు అప్పిస్తే నువ్వు కూడా నీ భర్తలాగా పారిపోవని ఏముంది చెప్పు? అప్పివ్వటం కుదరదు
అంటూ చెప్పింది గ్రద్ద. కాకి ఆ మాటలకి చాలా బాధపడింది. నన్ను క్షమించు మిత్రమా, ఈ మాటలన్నీ నా వల్లే పడుతున్నావు. నీ పాటికి నువ్వు పని చేసుకుంటూ కాలం వెళ్ళదీస్తుంటే నేనే ఏవేవో చెప్పి నిన్నింత ఇబ్బంది పెడుతున్నాను.
మిత్రమా, ఇందులో నీ తప్పేముంది చెప్పు? అయినా నువ్వు నాకు మంచే చేశావు. లేదంటే నేను ఎల్లకాలం కూలి పని చేస్తూ నా తరువాత నా పిల్లల్ని కూడా కూలి పని చేయించేదాన్ని. నువ్వే నాకు నా పిల్లల భవిష్యత్తు గుర్తు చేశావు. నేనెంత కష్టపడైనా సరే వాళ్ళకి మంచి భవిష్యత్తునిస్తాను.
మిత్రమా, అయితే నా దగ్గర చివరగా ఒక సలహా ఉంది.
చెప్పు మిత్రమా.
మన గ్రామంలోని వీర పిచ్చుక అయితే ఖచ్చితంగా నీకు అప్పొస్తుంది. కానీ అతను ఎన్నో షరతులు పెట్టిస్తాడు.
అతనెన్ని షరతులు పెట్టినా నాకు సమ్మతమే మిత్రమా. పద, ఆ వీరా పిచ్చుకని అప్పడుగుదాం.
అలా ఆ రెండు పక్షులు కలిసి వీర పిచ్చుక దగ్గరికి వెళ్ళాయి.
అయ్యా వీరా పిచ్చుక గారు, నాకు వ్యవసాయం చేయడానికి కొంత నగదు అప్పుగా కావాలి. మళ్ళీ నా పంట చేతికి రాగానే మీ అప్పు వడ్డీతో సహా తీర్చేస్తాను. నువ్వు తీసుకున్న అప్పు వడ్డీతో సహా తీర్చేస్తే నాకెటువంటి అభ్యంతరమూ లేదు. కానీ చెప్పిన సమయంలోపు తీర్చకుంటే మాత్రం నాకు చాలా అభ్యంతరాలుంటాయి. వాటికి నువ్వు ఒప్పుకుంటే నేను నువ్వు అడిగినంత నగదిస్తాను.
కాకి కొంచెం సేపు ఆలోచించి,
అలాగే వీరా పిచ్చుక గారు, నాకు సమ్మతమే. చాలా మంచి మాట చెప్పావు కాకి. నువ్వు గనక పంట చేతికి రాగానే నా అప్పు తీర్చకపోతే నీ భూమిని నేను జప్తు చేసుకుంటాను. అందుకు నీకు సమ్మతమేనా? సమ్మతమే వీరా పిచ్చుక గారు.
అలా వీరా పిచ్చుక నుండి కొంత నగదు అప్పుగా తీసుకుంది కాకి. అలా వాటితో వ్యవసాయం చేయటం మొదలెట్టింది. పంట నిజంగా బంగారంలా పండింది.
ఆహా మిత్రమా, పంట ఎంత బాగా పండింది. ఇక నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే.
అవును మిత్రమా, ఇక ఈ పంట అమ్మి మొదట వీరాపిచ్చుక అప్పు తీర్చేయాలి.
అలా కాకి ఎంతో సంతోషంగా ఉంది. కాని మరుసటి రోజు భయంకరమైన తుఫానుగాలితో పెద్ద వర్షం వచ్చి పంటంతా నాశనమైంది. ఇది తెలుసుకొని కాకి ఎంతో బాధపడింది.
ఏంటి కాకి, పంట చేతికి రాగానే అప్పు తీర్చేస్తానన్నావు, ఏమైంది? అయ్యా, మీకు తెలియనిదేముంది చెప్పండి. వర్షాలకు పంటంతా నాశనమైంది. చిల్లిగవ్వ కూడా చేతికి రాలేదు. నాకవన్నీ అనవసరం. మనం ముందుగా అనుకున్న విధంగా అప్పు కట్టకపోతే నీ భూమి ఇచ్చేయాలి. అయ్యా, నా భర్త మాకు మిగిల్చిన భూమయ్యా. మీరిది తీసుకుంటే నా పిల్లల బ్రతుకు ఎట్టాగయ్యా? బ్రతకలేకపోతే చావండి
అంటూ కాకి ఎంత బ్రతిమాలినా కూడా ఒప్పుకోకుండా తన భూమి లాగేసుకున్నాడు వీరాపిచ్చుక. ఆ తరువాత వర్షాలు తగ్గకపోగా ఇంకా జోరుగా కురుస్తున్నాయి. దాంతో వాగులు పొంగి పొర్లుతున్నాయి. వీరా పిచ్చుక ఇల్లు వాగుకి దగ్గరగా ఉండడంతో ఆ వరదల్లో వీరా ఇల్లు మునిగిపోయింది. నాన్నా, నాన్నా, నీటిలో మునిగిపోతున్నాం నాన్నా, కాపాడండి నాన్నా.
పిల్లలు, ఇదిగో వస్తున్నాను, అందరూ ఈ చెక్క మీద నిలబడండి
అంటూ వీరా ఒక పెద్ద చెక్క మీద తన పిల్లల్ని పెట్టుకుని వరదల్లో తప్పించుకుంటూ గ్రామం లోపలికి వెళ్ళాడు. ప్రతి వీధిలో వరదలు పొంగి పొర్లుతున్నాయి. వీరా పిచ్చుక గడప గడపకి వెళ్ళి,
అయ్యా, నా పిల్లలు వర్షంలో వణికిపోతున్నారు, దయచేసి మాకు ఆశ్రయం ఇవ్వండి.
ఏంటి వీరా పిచ్చుక, నువ్వా? నువ్వు మాలాంటి వాళ్లతో మాట్లాడడమే అవమానంగా భావిస్తావు. అలాంటిది మా ఇంట్లో ఎలా ఉంటావులే. వెళ్ళు వెళ్ళు, ఇంకెక్కడికైనా వెళ్ళు.
అలా ఏ ఒక్క పక్షి కూడా వీరా పిచ్చుకకి ఆశ్రయం ఇవ్వటం లేదు. నాన్నా, బాగా చలిగా ఉంది నాన్నా, ఆకలిగా కూడా ఉంది అని ఏడుస్తున్నారు పిల్లలు. ఇంకో పక్క వర్షం జోరున కురుస్తుంది. అప్పుడే కాకి చిన్న పడవ వేసుకుని వీర దగ్గరికొచ్చింది.
తొందరగా మీ పిల్లల్ని తీసుకొని పడవలోకి ఎక్కండి
అంటూ కాకి వీరా పిచ్చుకని ఇంకా తన పిల్లల్ని పడవలో ఎక్కించుకొని తన ఇంటికి తీసుకువెళ్లి చలితో వణుకుతున్న పిచ్చుక పిల్లల ముందు మంట వెలిగించి వాళ్లకి భోజనం పెట్టింది. అది చూసి వీరా పిచ్చుక కాకితో తను ప్రవర్తించిన తీరుకు సిగ్గుపడుతూ,
నన్ను క్షమించు కాకి, అప్పు తీర్చమని నిన్ను ఇబ్బంది పెట్టి మరీ నీ దగ్గరున్న భూమి లాగేసుకున్నాను. కాని నువ్వు ఈ రోజవేం మనసులో పెట్టుకోకుండా నా పిల్లలకి ప్రాణభిక్ష పెట్టావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. అయ్యో, అంత పెద్ద మాటలెందుకండి? మనకి మనం సాయం చేసుకోకపోతే ఇంకా మనం జీవించేదెందుకండి?
కొన్ని రోజుల తరువాత వరదలన్నీ తగ్గిపోయాయి. వీరా పిచ్చుకకి పొగరు అంతా తగ్గిపోయి అందరితో మంచిగా ఉంటుంది. కాకికి తన భూమి తిరిగిచ్చేసింది.